Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మౌన రాగం పదహారవ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. లక్ష్యం ఆవిష్కరణోత్సవానికి అబ్దుల్ కలాం అపాయింట్మెంట్కి అనుగుణంగా డేట్ ఫిక్స్ అయింది. అన్ని జిల్లా కేంద్రాల్లో మెట్రో సిటీ సిబ్బందికి లక్ష్యాన్వేష్, దేదీప్య ఎడిటర్, డైరెక్టర్లు డేట్ని అనౌన్స్ చేశారు. అన్ని ప్రచురణ కేంద్రాలలో ఈ ఫంక్షన్ని గ్రాండ్గా అరేంజ్ చేశారు. దానికి అనుగుణంగా ఏర్పాట్లు పూర్తయ్యాయి. అందరూ ఎదురు చూస్తున్న లాంచింగ్ డేట్ రానే వచ్చింది. విశాఖ సముద్ర తీరాన ఆవిష్కరణ సభకు అతిథులంతా వచ్చారు. మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, కవులు, కళాకారులు, ప్రజలు విశేషంగా ఆవిష్కరణ సభకు హాజరయ్యారు. అందరి హర్షధ్వానాల మధ్య లక్ష్యాన్వేష్ తన లక్ష్యం ప్రతులను అబ్దుల్ కలాం గారి చేతికి అందించారు. చిరునవ్వుతో అబ్దుల్ కలాం వాటిని స్వీకరించి లక్ష్యాన్వేష్ లక్ష్యాన్ని ప్రజల చేతికి అందించారు. సభలో ఉన్న అధికారులు, వివిధ వర్గాల ప్రజలు అన్వేష్ లక్ష్యాన్ని గుండెలకు హత్తుకున్నారు. తొలి సంచికలో ఉన్న లక్ష్యాలు, అంశాలు అన్ని వర్గాలను ఆకట్టుకునే రీతిలో ఉన్న రచనలు, వివిధ రకాల ప్రజల జీవితాలను ప్రతిబింబించే వార్తలు సభికులను మంత్రముగ్ధులను చేశాయి. ఆ ఆవిష్కరణ సభలో ప్రతి వ్యక్తి లక్ష్యాన్వేష్ లక్ష్యాన్ని అభినందించిన తీరు, ప్రశంసలతో ముంచెత్తిన విధానం లక్ష్యం పత్రికకున్న భవిష్యత్తును చెప్తూ ఉండడంతో దేదీప్య ఎంతో గర్వపడింది. తను అనుకున్నది సాధించడంలో కొంత సక్సెస్ అయ్యానని తృప్తిగా ఫీల్ అయింది. ఆ రోజు పార్టీ ముగిశాక లక్ష్యాన్వేష్ దేదీప్య కారులో మాట్లాడుకుంటూ బయలుదేరారు. రోడ్డు పక్కనున్న ఇద్దరు ముసలి వాళ్లలో ఒకరు స్పృహ తప్పి పడిపోతే ఇంకొకళ్ళు ఏడుస్తూ కూర్చుని ఉండడం గమనించిన దేదీప్య దిగ్భ్రాంతి చెంది వెంటనే కారు ఆపమని లక్ష్యాన్వేష్తో చెప్పింది. లక్ష్యాన్వేష్ కారు ఆపుతూ ఎందుకన్నట్టుగా చూశాడు. వాళ్ళిద్దరూ మా అత్త మామగారులు అన్వేష్ అని దేదీప్య అనగానే మెరుపులా కిందకి దిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. అతనితో పాటు దేదీప్య కూడా కారు దిగి వెళ్ళింది. ఇక్కడున్నారేమిటత్తయ్య, ఏం జరిగింది అని కంగారు పడుతున్న దేదీప్యను చూసి ఆమె ఏడుపు స్థాయి ఇంకా పెరిగింది. ఆ ఉప్పెన ఆగేలా లేదు. ఏం జరిగిందత్తయ్య, మావయ్య గారికి ఏమైంది అంది బాధగా బలరామ వైపు చూస్తూ. లక్ష్యాన్వేష్ అలాగే చూస్తూ నిలబడ్డాడు. మాట్లాడలేకపోతోంది భ్రమరాంబిక. ఆమె గత కొన్ని రోజులుగా తిండి సరిగా తిన్నట్టు లేదు. నోట మాట రావటం లేదు. ఆ ఏడుపు కూడా కష్టంగా ఏడుస్తోంది. సరే ముందు ఇంటికి వెళ్దాం రండి అంటూ మామగారిని లక్ష్యాన్వేష్ సాయంతో కారులో ఎక్కించింది. వాళ్లతో పాటు భ్రమరాంబిక కూడా కారెక్కింది. వాళ్లను దేదీప్య ఇంట్లో వదిలి లక్ష్యాన్వేష్ వెళ్ళిపోయాడు. కోడలి వైభోగం, సౌకర్యవంతమైన జీవితం, ఆ ఇల్లు చూస్తుంటే భ్రమరాంబికకు మతిపోతోంది. దేదీప్య వెంటనే డాక్టర్ గారికి ఫోన్ చేసింది. డాక్టర్ వచ్చి బలరామయ్యకు తగిన ట్రీట్మెంట్ ఇచ్చి వెళ్ళారు. ఏసీ రూమ్లో పడుకుని హాయిగా నిద్రపోతున్న భర్తను చూసి నిశ్చింతగా గాలి పీల్చుకుంది భ్రమరాంబిక.
ఆమె కడుపు నిండా తిని తిండి తిని ఎన్ని రోజులైందో ఆ విషయం కోడలని కూడా చూడకుండా కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ దేదీప్యతో చెప్పుకుంది. దేదీప్య మనసు కదిలిపోయింది. ఒకప్పుడు నిర్దయగా దారుణంగా చూశానన్న విషయం గుర్తొచ్చి భ్రమరాంబిక గుండెనెవరో పిండినట్టయింది. క్షమించు తల్లి అని అడిగే ధైర్యం కూడా లేని దానిలాగా తప్పు చేసినట్టుగా తల వంచుకుంది. జీవితంలో జరిగిపోయిన మంచి విషయాలు ఏమైనా ఉంటే గుర్తు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండండి అత్తయ్య. తల వంచుకుని బాధపడే వయసు కాదు మీది. మీ రూమ్లో టీవీ పెట్టించాను, అందులో సంస్కృతి ఛానల్ వస్తుంది, అందులో మీరు చూడదగినవి వస్తూ ఉంటాయి, చూడండి అంది దేదీప్య. అనుభవం అందుకున్న శిఖరంలా మహోన్నతంగా అనిపిస్తున్న దేదీప్యను ఒక క్షణం అలాగే చూసింది. డైరీలో రాతల్ని చూసి పక్కన పడుకున్నట్టు అనుమానించి, కోడల్ని నిర్దాక్షిణ్యంగా వదిలేశామని మా ముఖం మీదే ఉమ్మేసిన వాళ్ళు ఉన్నారు దేదీప్య. దానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ లోకందేం పోయింది, అన్ని కోణాల్లో మాట్లాడుతుంది. మనం గుడ్డివాళ్ళం కావటమే మన తప్పు అంది భ్రమరాంబిక. ఇప్పుడు ఆ విషయాలను వినాలని లేకపోయినా మౌనంగా గంభీరంగా కూర్చుంది దేదీప్య. ఆ తప్పే మమ్మల్ని ఇలా నడివీధిలో పాలు చేసింది తల్లి. దీపక్ ఇప్పుడు మన లోకంలో లేడు. నేహ అనే అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడు. అప్పుడు మీరున్న వీధిలోనే ఇష్టారాజ్యంగా బ్రతుకుతున్నాడు. వాడికి ఏమైనా పెద్ద చిన్న భయం ఏమన్నా ఉందా? అడిగేవాళ్ళు ఉన్నారా అసలు? ఇప్పుడు మాకు డబ్బులు ఇవ్వటం కూడా మానేశాడు. మీ తోడి కోడలు తన రెక్కల కష్టంతో తన కుటుంబాన్ని నెట్టుకొస్తోంది. నీ మరిది మెడికల్ షాపులో పనిచేస్తున్నాడు. ఎటొచ్చి మాకే కష్టాలు వచ్చాయి. ఈ వయసులో ఏ పని చేయలేం కదమ్మా అంది భ్రమరాంబిక. అతి సహజంగా మాట్లాడుతున్న ఆమెను చూస్తూ గాఢంగా శ్వాస పీల్చి ఎవరు నేహ అని మనసులో అనుకుంది. మీరే పని చేయనవసరం లేదు అత్తయ్య, ఇక నుంచి నా దగ్గరే ఉండండి అంది దేదీప్య. దీపక్ లేకుండా మేము నీ దగ్గర అంది భ్రమరాంబిక. నేను మీ కోడల్నే కదా, పరాయిదాన్ని కాదుగా. ఈ పరిస్థితిలో మీరు నా దగ్గర ఉండటమే శ్రేయస్కరం అంది దేదీప్య. మేము నీకేం చేశామని మా మీద ఈ దయ, పైగా నిన్ను కష్టపెట్టాం కూడా అంది భ్రమరాంబిక తన తప్పును తాను తెలుసుకున్న దానిలా. మిమ్మల్ని నేను అర్థం చేసుకోగలను అత్తయ్య. మీరు నాకు అన్యాయం చేయలేదని, నా వైపున మాట్లాడలేదని ఒకప్పుడు నేను అనుకున్న మాట వాస్తవమే. కానీ ఇప్పుడు అలా అనుకోవటం లేదు. నాకు కూడా మీ అవసరం ఉందనుకుంటున్నాను అంది. మా అవసరం నీకా? అలా అనకు తల్లి, నువ్వెక్కడా మేమెక్కడా అంది. అది కాదత్తయ్య, నాతో మీరుంటే నాకు కూడా తోడుగా ఉంటారని, అదే నేను మీ బిడ్డనైతే నన్ను ఇలా ఒంటరిగా వదిలేస్తారా అంది. అంత మాట అనకు దేదీప్య, నువ్వు చిటికే వేస్తే చాలు నీ ముందు వాలే వాళ్ళెందరో ఉన్నారు. ప్రస్తుతం నీ స్థితి మాకు తెలియంది కాదు, నీకు మేము తోడేంటి అంది భ్రమరాంబిక. వాళ్ళంతా మనవాళ్ళు అవుతారా అత్తయ్య, మీరే కదా నా వాళ్ళు అంది ప్రేమగా దేదీప్య. నిజమే తల్లి, నా పిచ్చి కాకుంటే నీకన్నా ముందు రోడ్డు మీద ఎందరో మమ్మల్ని చూశారు. వాళ్ళంతా మమ్మల్ని కారులో ఎక్కించుకుని వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్లారా, ఏసీ రూముల్లో పడుకోబెట్టారా, డాక్టర్లను పిలిపించి ట్రీట్మెంట్ ఇప్పించారా అంటూ కళ్ళు ఒత్తుకుంది. అత్తగారిని ఓదారుస్తూ మామగారిని పరామర్శిస్తూ అక్కడే కూర్చుంది దేదీప్య.
ఇక తెల్లవారింది. ప్రతి జిల్లా నుంచి మార్కెట్లోకి లక్ష్యం పత్రిక పాఠకుడి చేతుల్లోకి వెళ్ళింది. దేదీప్య లక్ష్యాన్వేషి ఏ ఆశయాలతో అయితే లక్ష్యాన్ని ప్రారంభించారో అదే ఆశయంతో లక్ష్యం ప్రతి పాఠకుణ్ణి ముంగిలిని తట్టింది. పత్రికలో వచ్చిన కథనాలు సామాన్య జనహితాన్ని కోరిన లక్ష్యం విధానం, రంగులతో ఆవిష్కృతమైనటువంటి వైనం ప్రజల్లో విశేష స్పందన తెచ్చింది. ఏ మారుమూల పల్లెల్లో చూసినా, అభివృద్ధి చెందిన పట్టణాల్లో చూసినా లక్ష్యం గురించే చర్చ. ప్రతి వాడలో, ప్రతి వీధిలో లక్ష్యం కనపడింది. మహిళలు, స్టూడెంట్స్, మేధావులు, వర్కర్లు, కవులు, కళాకారులు లక్ష్యాన్ని ఆదరించారు. వివిధ జిల్లా కేంద్రాల నుంచి లక్ష్యం సర్క్యులేషన్ ఇంతకింత రెట్టింపై ఆంధ్రప్రదేశ్ అంతా లార్జెస్ట్ సర్క్యులేటెడ్ డైలీగా గుర్తింపు తెచ్చుకుంది. కుప్పలు తెప్పలుగా వస్తున్న వ్యాసాల ప్రకటనలు, జనాదరణ కలిగిన పత్రికకు ప్రాణం పోస్తున్న ప్రభుత్వ ప్రకటనలతో లక్ష్యం రెవెన్యూ వేల కోట్లకు పడగెత్తింది. దినదిన ప్రవర్ధమానం అవుతున్న లక్ష్యం పత్రికతో లక్ష్యాన్వేష ఆలోచనలు ముందుకు సాగుతున్నాయి. బాల్కనీలో అభిరామ్ పక్కన కూర్చుని ఆసక్తిగా బయటకు చూస్తోంది లాలిత్య. దేదీప్య ఇంటి ముందున్న మొక్కలు పూలు పూసి దేదీప్యను గుర్తు చేస్తుంటే మనసు బగ్గుమంది. దేదీప్య ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాక కూడా ఆమె గుర్తు రావటానికి కారణం ఆ మొక్కలే. పూలంటే మక్కువ గల అభిరామ్ వాటినే చూస్తూ రిలాక్స్గా ఫీల్ అవ్వటం భరించలేకుండా ఉంది. ఆవిడగారేమో పూలు పూయించి వెళ్ళటం, ఈయనగారు ఇలా ఫీల్ అవుతూ వాటినే చూడటం, ఆ రిలేషన్కి ఏ రంగు పూయాలో అర్థం కాకుండా ఉంది లాలిత్యకి. నిజానికి అరుణాదేవి లాలిత్యను విజయవాడ తీసుకెళ్లి సైకియాట్రిస్ట్ దగ్గర కౌన్సిలింగ్ ఇప్పించాక నార్మల్ అయింది. అభిరామ్ అభిరుచులకు తగిన విధంగా మారింది. అభిరామ్కి ఇప్పుడు ఎలాంటి అసంతృప్తి లేదు. అతనికి కావాల్సింది దొరికాక వేరే ఆలోచనలు కూడా అతనికి రావటం లేదు. కానీ ఎంత కౌన్సిలింగ్ ఇప్పించినా లాలిత్య మారే అంతవరకే మారింది. ఆడవాళ్లలో అతి సహజంగా ఉండే అసూయ, అనుమానం ఆమెలో అలాగే ఉండిపోయాయి. మొన్నటి వరకు అభిరామ్ బైక్ మీద తిరిగిన దేదీప్య ఇప్పుడు లక్ష్యాన్వేష్ కారులో తిరుగుతూ కనిపిస్తూ ఉంటే మైండ్ బ్లోయింగ్ తెలుసా అంటూ ఏదో గుర్తొచ్చిన దానిలా తన కళ్ళను చేతుల్ని విచిత్రంగా తిప్పింది లాలిత్య. ఏమి చూసో మతిపోవటం అన్నాడు వెంటనే అభిరామ్. అక్కడ ఒక పువ్వుపై రెండు తుమ్మెదలు వాలాలని ప్రయత్నిస్తూ ఉంటే వాటికన్నా ముందు మూడో తుమ్మెద వాలి ఆ పువ్వులోని మకరందాన్ని తాగి మత్తుగా ఎగిరి మరో పువ్వుపై వాలుతూ ఉంటే అటే చూస్తున్నాడు అభిరామ్. ఆమె అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చినా ఆమె వైపు చూడని భర్త చూపుల్ని వెంటనే ఆమె చూపులు ఫాలో అయ్యాయి. చిదంబరంలో రహస్యం చూద్దామని అంత దూరం వెళ్తే అక్కడ గుడ్డ కనిపించినట్టు ఇక్కడ ఏం కనిపించలేదు లాలిత్యకి. నాకు మతిపోవటం దేనికో చెప్పనా, దేదీప్యకు మీ బైక్ మీద నుంచి వాళ్ళ బాస్ కారులోకి ప్రమోషన్ వచ్చినందుకు అంది స్పష్టంగా. ఇంకా నీలో ఉండే ఈ పురుగు చావలేదా అన్నట్టుగా చూశాడు అభిరామ్. ఏమిటా చూపు? మీ అమ్మగారు బామ్మ ఎప్పుడు చూసినా దేదీప్యం చూసి నేర్చుకో అనేవాళ్ళు. ఏముందండి ఆ దే దేదీప్య దగ్గర అడిగింది లాలిత్య. అతను ఏం చెప్తాడో వినాలని అతని వైపు చూసింది. అభిరామ్ అటు ఇటు కాని సమాధానం వచ్చేలా తన భుజాలను కుదిపి అంతటితో తన సమాధానం అయిపోయినట్టుగా చూశాడు.
ఏమిటండి మీ సమాధానం? భుజాలు కదిలిస్తే సరిపోతుందా? కష్టపడి అంత పెద్ద కొండ ఎక్కితే అక్కడ దేవుడు లేకుండా రాయి కనిపించినట్టు నా ప్రశ్నకు ఫలితం ఏమిటింకా? అయినా అంత సమాధానం లేని ప్రశ్న నాది అంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాక మందుల డోసు ఎక్కువైనట్టుంది, ఏం మాట్లాడుతుందో ఏమో అనుకున్నాడు. చూడండి, దేదీప్యలాగా నేను ప్రేమించిన వాడి మీద డైరీలో కవిత్వం రాసుకుని వాడితో కలిసి ఫోటోలు దిగి వాడు కాదంటే వేరే వారిని పెళ్లి చేసుకోలేదుగా. అవన్నీ తెలిసి మొగుడు వదిలేస్తే ఉద్యోగం పేరుతో రోజు వాళ్ళ బాస్ కారులో తిరగట్లేదుగా. ఇలాంటి పనుల దేదీప్యకు చేతైనట్టు నాకు చేత కావుగా. ఇదేనా మీ వాళ్ళ బాధ? ఇదేనా మీ వాళ్ళు నన్ను నేర్చుకోమనేది అంది లాలిత్య. దేదీప్య ప్రేమించింది అభిరామ్ నన్న ఒక్క విషయం తప్ప మిగతా మొత్తం తెలుసు లాలిత్యకి. లాలిత్య ఏం మాట్లాడుతుందో తెలిసినా అవన్నీ ఎలా తెలిసాయో అర్థం కాలేదు అభిరామ్కి. అదే విషయం ఆమెను అడిగే లోపలే, ఇవన్నీ తెలియాలంటే అంత ఈజీ కాదులేండి, కష్టపడి సేకరిస్తే తెలుస్తాయి. ఒకరోజు నేహ వాళ్ళింట్లో పనిచేసే అమ్మాయికి నా పాత నైటీ ఇచ్చి మంచి చేసుకుని అడిగి తెలుసుకున్నాను అంది. ఎలా ఉన్నాయి నా తెలివితేటలు అన్నట్టుగా చూసింది. నేహ నేహ ఎవరు అడిగాడు అభిరామ్. నేహ దీపక్ కీప్ టక్కన చెప్పింది లాలిత్య. దీపక్కి కీప్ కూడా ఉందా అంటూ షాక్ అయ్యాడు అభిరామ్. ఉంది, మన వీధిలో నా చివరింట్లో ఉంటుంది. అయినా మీరెందుకంత షాక్ అయ్యారు అంది అనుమానంగా చూస్తూ. నాకు షాక్ ఎందుకు, ఏదో నువ్వు చెప్తున్నావు కాబట్టి వింటున్నాను, వినకపోతే మళ్ళీ వినలేదంటావుగా అంటూ తనలోని ఫీలింగ్స్ని కప్పిపుచ్చుకున్నాడు. నేహ కూడా చదువుకున్న అమ్మాయేనట. ఉద్యోగం రాక డిప్రెషన్లో ఉంటే దీపక్ పరిచయం అయిపోయి షెల్టర్ ఇచ్చాట. దీపక్ ఎంత మంచివాడో, అతను ఎంత మంచి మనసో కదండి. అసలు ఆ దేదీప్య అంటూ ఇంకా ఏదో అనబోతూ ఉంటే వినలేని వాడిలాగా అక్కడి నుంచి కిందకి దిగాడు. అతనికెందుకో బాధగా ఉంది, అది పైకి చెప్పుకోలేని బాధ. భర్త ఎక్కడికి వెళ్తున్నాడో అర్థం కాలేదు లాలిత్యకి. అతను బయటికి వెళ్ళిపోయినట్టుగా కారు శబ్దం వినిపించింది. అభిరామ్ నేరుగా నేహ ఉండే ఇంటికెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాడు. డోర్ తీసింది నేహ. ఎవరు కావాలండి? ఆయన ఇంట్లో లేరు అంది. ఆమె మాటల్ని వినిపించుకోకుండా లోపలికెళ్ళి సోఫాలో కూర్చున్నాడు అభిరామ్. అతను వెళ్ళింది దీపక్తో మాట్లాడాలని, కానీ అతను లేకపోవడంతో నేహ వైపు చూశాడు. కూర్చో, నీతో మాట్లాడాలి అన్నాడు. అతను నువ్వు అని సంబోధించడంతో రోషంగా చూసింది నేహ. అసలు మీరెవరో చెప్పి మాట్లాడండి, లేదంటే బయటికి నడవండి అంది కోపంగా. అభిరామ్ ఆమె వైపు కోపంగా చూశాడు. దీపక్ ఒకప్పుడు మా ఇంటి పక్కన ఉండేవాడు, నేను యశోధర కొడుకుని అన్నాడు. ఓ మీరా అంది నేహ. మీ గురించి నాకు ముందే తెలుసు అన్నట్టుగా చూసింది. ఆ నేనే, చూస్తుంటే చదువుకున్న దానిలా కనిపిస్తున్నావు, జీవితాన్ని ఆ మాత్రం ప్లాన్ చేసుకోలేకపోయావా? అయినా ఈ దీపక్కే దొరికాడా నీకు అన్నాడు. అతని మాటల్లో వినిపించిన చులకన భావం ఆమెను నిలువెల్లా చీరేసినట్టు అనిపిస్తోంది. కార్పొరేట్ చదువులు చదివిన వాళ్లే సరైన ప్లాన్ చేసుకోలేక అవకతవకల బ్రతుకును గుట్టుగా లాక్కొస్తున్నారు. ఎక్కడో జైల్లో ఉండి బోస్టన్ స్కూల్లో చదివిన దాన్ని అనుకున్న ప్లానింగ్ ఎలా సాధించుకోగలను అంది. నేహ మాటలు ఎక్కడో తాకాయి అభిరామని. ఆమె జైల్లో ఉండి చదివానగానే కాస్త జంకాడు. వెంటనే ధైర్యం తెచ్చుకున్నాడు. నువ్వు దీపక్ను వదిలేయ్ అన్నాడు.
మీరు వదిలేయమనగానే వదిలేయటానికి దీపక్ ఏమైనా నా చేతిలో బొమ్మన చటుక్కున వదిలేసి వెళ్ళిపోవటానికి? అయినా అది చెప్పడానికి మీరెవరు అంది నేహ. మంచి చెప్పడానికి ఎవరైతేనే నీ మంచికే చెప్తున్నాను విను అన్నాడు అభిరామ్. ఏమిటండి మీరు చెప్పే మంచి? నా సమక్షంలో అతను బాగున్నాడు, నేను కూడా అతని నీళ్ళలో హాయిగా ఉన్నాను, ఇంతకంటే మంచి ఏమిటి అంది నేహ. ఆ మాటలకి అసహ్యంగా చూశాడు. పెళ్లి చేసుకోకుండా కలిసి ఉండటానికి సిగ్గుగా లేదా అన్నాడు కోపంగా అరుస్తూ. పెళ్లి చేసుకొని భర్త ఉండగా వేరే వాళ్లతో తిరగట్లేదుగా నేను, ఆ దేదీప్యలాగా అంది నేహ కూడా అదే స్థాయిలో అరుస్తూ. నోరుమొయ్ అన్నాడు అభిరామ్. అసలే మాటంటే పడని నేహ అతను అలా నోరుముయ్ అనగానే ఉక్రోషంతో ఉడికిపోయింది. దీపక్ తరపు వాళ్ళని ఎవరిని నేను ఇంతవరకు చూడలేదు, వాళ్ళెవరూ మీలాగా నన్ను బెదిరించలేదు. అయితే మీరు దేదీప్య తరపు నుంచి వచ్చారన్నమాట అంది సూటిగా. అభిరామ్ సమాధానం చెప్పలేకపోయాడు. ఒక క్షణం నిస్సహాయంగా చూశాడు. అతని నిస్సహాయతను వెంటనే గమనించింది నేహ. నిర్లక్ష్యంగా నవ్వింది. ఆమె దృష్టిలో దేదీప్యను పూచిక పుల్లం చేసి వదిలాడు దీపక్. ఆమె తరపున రావటానికి ఎవరూ లేరని కూడా చెప్పాడు. ఆ ధైర్యంతోనే దీపక్తో కలిసి ఉంటోంది. నేహ నవ్విన నవ్వు అతనిలోని ఆత్మబలాన్ని హరించి వేసింది. ఇప్పుడు తాను ఏమాత్రం ఆవేశపడినా పరిస్థితి క్లిష్టంగా మారే అవకాశం ఉందని గ్రహించాడు. నన్ను నోరుముయ్ అంటూ సిగ్గులేదా అంటూ వ్యక్తిత్వం లేని వాళ్ళని బెదిరించినట్టు బెదిరిస్తున్నారు. మిమ్మల్ని బెదిరించడానికి నాకు లేదా నోరు? దేదీప్య తరపున మాట్లాడటానికి నా దగ్గరికి మీరు వచ్చారని నేను కూడా మీ భార్యతో చెప్పగలను అంది నేహ పెద్దగా అరవకపోయినా స్పష్టంగా నెమ్మదిగా. అసలే భయస్థుడైన అభిరామ్కి చెమటలు పోశాయి. తను వెళ్ళి మాట్లాడగానే ఆమె భయపడి పరిగెత్తుతుందనుకున్నాడు. ఇలా రివర్స్ అవుతుందనుకోలేదు. ఏం చేయాలో తోచలేదు. సరే, నేను చెప్పేది ఏదో చెప్పాను, తర్వాత నీ కర్మ అంటూ వెళ్ళిపోయాడు. ఇక జీవితం అంటే చందమామ కథ కాదని, ఏది ఆకాశం నుంచి రాలిపడదని నమ్మి తన పూర్తి స్థాయి శక్తి సామర్థ్యాలను వినియోగించి తనేమిటో నిరూపించుకుంది దేదీప్య. అడుగడుగున ఎదురయ్యే అనుభవాలను తట్టుకుంటూ, అనేక సమస్యలకి ఒంటరిగా పరిష్కారం వెతుక్కుంటూ, చేదు నిజాలను జీర్ణించుకుంటూ ముందుకు సాగే వ్యక్తిత్వం ఉన్న దేదీప్య ప్రతి సమస్యని తన మానసిక ఎదుగుదలకు ఒక అవకాశంగా భావించిందే గాని ఏనాడు ఏడుస్తూ కూర్చోలేదు. కానీ ఆరు నెలలుగా ఇంటా బయట ఆఫీసులో వచ్చిన మార్పులు దేదీప్య మనసు మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తున్నాయి. ఎంత కష్టపడ్డా, ఎంత సాధించినా శారీరకంగా మానసికంగా సంతృప్తికరమైన రిలీఫ్ లేక విరక్తిగా, బాధగా, చిరాగ్గా అనిపిస్తూ ఎవరితో మాట్లాడాలన్నా విసుగ్గా ఫీల్ అవుతోంది. చిన్న విషయాలకు కూడా కోపం తెచ్చుకుంటోంది. కోపాన్ని కంట్రోల్ చేసుకోకపోతే ఆ కోపంలో తనేదైనా చేయరాని చేస్తే పత్రికాఫీసులో తనకున్న మంచి పేరు డ్యామేజ్ అవుతుందని చాలా జాగ్రత్తగా ఉంటోంది. కానీ తనకు వచ్చిన కష్టాలు, వేదన కలిగించిన సమస్యలు, అనుభవించిన మానసిక క్షోభ గుర్తొస్తూ ఈరోజు ఎందుకో గట్టిగా ఏడవాలనిపిస్తోంది దేదీప్యకి. ఏడ్చే అదృష్టం కూడా అందరికీ రాదు. ఏడవటానికి కూడా ఆమెకు తగినంత ప్రైవసీ దొరకటం లేదు. హాయ్ దేదీప్య అంటూ కావ్య వచ్చింది. దేదీప్యకి ఎదురుగా కూర్చుంది. కావ్య అప్పుడప్పుడు దేదీప్య వాళ్ళ ఆఫీస్కి వస్తుంది. హాయ్ అంది. తన మొహంలోని బాధను బయటపడనీయకుండా జాగ్రత్త పడింది. ఏదో అవసరం ఉన్నట్టు కిందకు వంగి వెతకసాగింది. ఏమిటి దేదీప్య వెతుకుతున్నావు? పోతే దొరకటం కష్టం, వెతకటం వృధా ప్రయాస, ముందే జాగ్రత్త ఉండద్దా అంది కావ్య. దేదీప్య ఏమీ మాట్లాడలేదు. అవసరం లేకపోయినా అక్కడున్న ఫైల్స్ని అటు ఇటు మారుస్తోంది. కావ్య దేదీప్య ముందు కూర్చుని ఉందనే గాని దేదీప్యను పట్టించుకోవటం లేదు. ఆమె మనసంతా లక్ష్యాన్వేష్ ఛాంబర్ వైపే ఉంది. దేదీప్య దగ్గరకు వచ్చిన ప్రతిసారి ఆమెతో మాట్లాడినంతసేపు మాట్లాడి ఆ తర్వాత ఏ మాటలు లేకపోయినా లక్ష్యాన్వేష్కి కనిపించి వెళ్తుంది. దేదీప్యని లక్ష్యాన్వేష్ చూస్తుంటే కాలేజీ రోజులు కళ్ళ ముందు కదులుతూ ఉంటాయి కావ్యకి. అతను ఎంత బ్రతిమాలేవాడో. ఒక్కోసారి కావ్య, ఒకే ఒక్కసారి దేదీప్యతో నన్ను మాట్లాడిపించు, ఎలాగైనా తనతో నాతో మాట్లాడేలా చెయ్యి, మా ఇద్దరినీ కలిపి పుణ్యం కట్టుకో అని. దేదీప్య పుట్టినరోజున కావ్య చూస్తూ ఉండగానే లక్ష్యాన్వేష్ దేదీప్యకు దగ్గరగా వెళ్ళి బర్త్డే గ్రీటింగ్ కార్డ్స్ ఇస్తూ, ఈరోజు నువ్వు మందారాకులో చుట్టిన తెల్ల గులాబీలా ఉన్నావు దేదీప్య అన్నాడు. ఎంత సున్నితమైన పోలికది. ఆ రోజు ఆ మాటలు తను విన్నట్టు దేదీప్యకు తెలియదు. అది ఇప్పుడు గుర్తు రాగానే దేదీప్య వైపు చూసింది. అలా ఉన్నావేం దేదీప్య, దేని గురించైనా బాధపడుతున్నావా అడిగింది కావ్య. దీపక్ గుర్తొస్తున్నాడు కావ్య అంది దేదీప్య నెమ్మదిగా. అవునా అంది కావ్య. దేదీప్య ముఖంలోని భావాలను చదవాలని ఆమె చే చేతి మీద చేయి ఉంచి అక్కడే కూర్చుంది కావ్య. కొన్ని మౌనాల వెనక బాధ ఉంటే కొన్ని దూరాల వెనక ప్రేమ ఉంటుంది. ప్రేమ లేని మనిషి ఉండరు, గాయం లేని గతం ఉండదు. కానీ దేదీప్యను అర్థం చేసుకోవటం అంత సులభం కాదని మౌనంగా కూర్చుంది. కొద్దిసేపు అయ్యాక, మరి దీపక్ గుర్తొస్తున్నాడు కదా, ఏం ఆలోచిస్తున్నావు అతని గురించి అంది నెమ్మదిగా కావ్య. ఆలోచించలేదు కావ్య, గుర్తొస్తున్నాడు. అయినా ఆలోచించడానికే ఉంది, నేను మౌన శిల్పాన్ని కాదు కదా, మౌన రాగాన్ని, అందుకే ఆలోచించట్లేదు అతని గురించి అంది దేదీప్య. సరే ఇక నేను వెళ్తాను దేదీప్య, మళ్ళీ కలుస్తాను అని చెప్పి కావ్య వెళ్ళింది. ఆఫీస్లో వర్క్ కంప్లీట్ కాగానే దేదీప్య కూడా ఇంటికి వెళ్ళింది. దేదీప్య ఇంటికి వెళ్ళగానే మా అత్త మామల ఫ్రెష్ అయిపోయి అత్త మామలతో కలిసి డిన్నర్ చేసింది. నాప్కిన్తో చేతులు తుడుచుకుని తన గదిలోకి వెళ్ళింది. చాలాసేపు ఆలోచిస్తూ నిద్రపోలేదు. ఆ తర్వాత బలవంతంగా కళ్ళు మూసుకుని పడుకుంది. నెమ్మదిగా నిద్రపోయింది. కలలో ఎవరో ఆమె వెంట పడుతున్నారు. ఎవరో చూద్దామనుకుంటే ముఖం కనిపించలేదు. ఎడారిలో పరిగెత్తి పరిగెత్తి బాగా అలసిపోయింది. దాహంగా ఉంది. నీటి కోసం వెతుక్కుంటూ వెళ్ళింది. అక్కడ నేతి గిన్నెలు కనిపించాయి. ఇప్పుడు నేతి గిన్నెలు నాకెందుకు, ఎన్ని గిన్నెలు నెయ్యి తాగినా నా దాహం తీరుతుందా అనుకుంది.
ఆమెను కావాలనుకున్న వాళ్ళు నెమ్మది నెమ్మదిగా వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నారు. అది చూసి ఆమె గుండె పగిలి బీటలు వారుతోంది. ఆమెకు కావాలనుకున్న వాళ్ళ కోసం చేతులు చాపుతోంది, దొరకటం లేదు. పరిగెత్తుతోంది, భయంతో అరుస్తోంది, హృదయం కదిలేలా ఏడుస్తోంది. ఆ బాధలో ఏం చేయాలో తెలియలేదు. ఒకప్పుడు ఎప్పుడు ఫోన్ చేయమన్నా చేయని లక్ష్యాన్వేష్కి ఇప్పుడు ఫోన్ చేయాలనిపించింది. చేసింది. అతను వెంటనే లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఆమె మౌనంగా ఉంటే అతనే మాట్లాడుతున్నాడు. ఆమె నెమ్మదిగా ఏదో చెప్తోంది. అతను వింటున్నాడు, ఓదారుస్తున్నాడు. అతని ఓదార్పు ఆమె హృదయాన్ని సొమ్మసిల్లేలా చేసింది. వినటమే కాదు, ఓదార్చడం కూడా ఒక కళ. ఆ కళ లక్ష్యాన్వేషలో సంపూర్ణంగా ఉంది. కొన్ని బాధలను ఆస్వాదించాలి దేదీప్య, అప్పుడే మన గుండెకుండే ధైర్యం తెలుస్తుంది. కొన్ని మాటలు భరించాలి, అప్పుడే మనలో ఎంత సహనం ఉందో తెలుస్తుంది. ఈ ధైర్యం, సహనం ఎంత అవసరమో ఇప్పుడు నీకు తెలుసు కదా. నువ్వు దీపక్ నుంచి దూరం అయ్యాక ఇవే కదా నిన్ను కాపాడాయి అని అతను తన మృదు గంభీరమైన స్వరంతో చెప్పిన మాటలు దేదీప్య మనసులో పక్షుల గుంపుల సుడులు తిరిగాయి. ఇంకా ఏమన్నాడంటే, చూడు దేదీప్య, నువ్వు లోకాన్ని చాలా తక్కువగా చూశావు. అందుకే నువ్వు ఒక్కోసారి మరీ బేలగా మారుతున్నావు. మనిషికి ఎప్పుడు సుఖమే ఉండదని నీకు తెలియదా? ఇప్పుడు ఏదో కష్టంలో ఉన్నావని కన్నీళ్లు పెట్టుకుంటే చూసేవాళ్ళకి చులకన కావా? బాధను మనసులో దాచుకోకుండా అందరితో పంచుకుంటే పంచుకుంటూ వెళితే పక్కకెళ్ళి నవ్వుకోరా? నువ్వు ఎదుర్కొన్న పరాభవాలని, పడిన వేదనని, నీ వ్యక్తిత్వాన్ని కాలరాయాలనుకున్న వాళ్ళను అప్పుడే మర్చిపోతే ఎలా? అలా మర్చిపోతే నీ పట్ల నువ్వు బాధ్యతగా ప్రేమగా ఉండగలవా అని ఇంకా తనకి చాలా చెప్పాడు ఫోన్లో. అదంతా వింటూ ఆమె మూడు సంవత్సరాలు తన సుదీర్ఘమైన గతంలోకి వెళ్ళి వెంటనే మేల్కొంది. కళ్ళు విప్పి చూస్తే ఎదురుగా భ్రమరాంబిక నిలబడుంది. ఆమె చాలా ఆందోళనగా దేదీప్య వైపే చూస్తూ ఉంది. తన గదిలోకి ఈ టైంలో ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు దేదీప్యకి. ఏంటత్తయ్య ఇలా వచ్చారు, ఏమైనా కావాలా అని అడిగింది దేదీప్య. ఆమె వెంటనే మాట్లాడలేదు. నిద్ర పట్టట్లేదా ఇలా వచ్చారు అంటూ లేచి కూర్చుంది. అదేం కాదు తల్లి, మీ మామయ్య గారు ఏడుస్తున్నారు, ఆయన్ని సముదాయించడం నా వల్ల కాలేదు, అందుకే ఇలా వచ్చాను. నిన్ను లేపాలంటే ధైర్యం చాలక నిన్నే చూస్తూ నిలబడ్డాను. అయ్యో అలాగా, మావయ్య గారికి ఏమైంది అంటూ టక్కన బెడ్ దిగి పదండి అత్తయ్య మావయ్య గారిని చూద్దాం అంటూ ఆమెను తీసుకుని బలరామయ్య ఉన్న గదిలోకి వెళ్ళింది దేదీప్య. బలరామయ్య పడుకుని నిద్రపోతున్నారు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఇంకొక టూ అవర్స్లో ఇంకో భాగం విందాం. Thank you.